హాయ్ అండి, welcome back to our channel. నేను మీ లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో శారీ పెట్టికోట్ని కటింగ్ చేసి ఎలా స్టిచ్చింగ్ చేయాలో ఈ వీడియోలో చూడండి. కస్టమర్స్ మనకిచ్చిన ఆది ప్రకారం నడుం దగ్గర స్టిచ్చింగ్ దగ్గర నుండి కింద కుచ్చు దగ్గర స్టిచ్చింగ్ వరకు ఇలా టేప్ పెట్టి చూసుకోవాలి. నెక్స్ట్ క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకున్నాక పైన ఎడ్జ్ దగ్గర నుండి కిందకి మనకి సరిగ్గా కొలుతుందో లేదో చూసుకొని, సరిగ్గా కానీ లేకపోతే క్లాత్ని అలా పైవైపుకు జరుపుకుంటా చూసుకోవాలి. మనం తీసుకున్న కొలత కన్నా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఆ వన్ ఇంచ్ దేనికంటే నడుం దగ్గర స్టిచ్చింగ్కి ఒక హాఫ్ ఇంచు, కింద లంగాకి కింద కుచ్చొస్తుంది కదా, దానికి స్టిచ్చింగ్ చేయాలి కదా, దానికి ఒక హాఫ్ ఇంచు తీసుకోవాలి. అంటే మొత్తం ఒక వన్ ఇంచు తీసుకోవాలి. ఇంకా నడుం లూజ్ అంటారా, మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కుచ్చు పెట్టేదాన్ని బట్టి నడుం లూజ్ చూసుకోవాలి. లావుగున్న వాళ్ళకైతే కొంచెం లైట్ లైట్గా కుచ్చు పెట్టాలి, సన్నగున్న వాళ్ళకైతే ఎక్కువ పెట్టుకోవచ్చు. ఈ ఫ్యాబ్రిక్ పైన ఇలా ఫోల్డింగ్ ఉంటుంది కదా, దాన్ని ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుంటే ఇలా టూ పీసెస్ లాగా వస్తాయి. నెక్స్ట్ నడుం పట్టి తీసుకోవాలి. నడుం పట్టి కోసం ఒక ఫోర్ ఇంచెస్కి డాట్ పెట్టుకొని ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. ఈ వీడియో బిగినర్స్ వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుందండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. నడుం పట్టీకి ఒక్క పీసే కట్ చేశాను కదా, సరిపోతుందా లేదని మీకు డౌట్ రావచ్చు, అందుకే నేను చూపిస్తున్నాను. చూసారా, కొంచెం క్లాత్ తగ్గింది, అందుకని మళ్ళీ ఈ పీస్నే పెట్టి స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. నా దగ్గరకు వచ్చిన కస్టమర్స్ నన్ను కొంచెం నడుం లూజ్ పెట్టమన్నారు. ఈ వీడియోలో చూడండి, నడుం బెల్ట్కి సరిపోకపోతే క్లాత్ని ఎలా తీసుకోవాలో. ఇప్పుడు నేను ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ మీరు కూడా అలాగే తీసుకోండి. నడుం బెల్ట్కి నేను కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి కాబట్టి ఇలా కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాను. నడుం లూజ్ తీసుకునేటప్పుడు మనకిచ్చిన ఆది కన్నా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అంటే సైడ్ స్టిచ్చింగ్ ఉంటుంది కదా, దానికోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. సైడ్ స్టిచ్చింగ్ అంటే ఏమి లేదండి, నడుం దగ్గర బెల్ట్ మడత పెట్టేటప్పుడు స్టిచ్ చేస్తాం కదా, దానికి ఉపయోగించుకోవడానికి. ఇప్పుడు కుచ్చు కోసం ఇలాగా ఫోర్ లేయర్స్ వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలంటే కుచ్చు ఆ సైజు ఫోల్డింగ్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. మాకు ఇంత సైజు కుచ్చు అవసరం లేదు, చిన్న కుచ్చు కావాలంటే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్. బిగినర్స్ వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది. స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఒక్కసారి మీరు చూస్తే ఫస్ట్ టైం అయినా సరే ఈజీగా స్టిచ్ చేస్తారు. ఫస్ట్ జాయింట్ చేసుకోవాలండి. లెంత్ ఎక్కువ ఫస్ట్ కట్ చేసాం కదా, పొడవు చూసుకొని వాటిని ఇలాగ స్ట్రైట్గా పట్టుకొని జాయింట్ చేసుకోవాలి.
నేను అడగడం మర్చిపోయాను, నా వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా డబల్ స్టిచ్చింగ్ చేసినాక ఖర్చు వైపు లోపలికుండి పైన ఇలా ఉండేలా చూసుకొని పై వైపున కుచ్చు పెట్టుకుంటూ రావాలి. నాకు ఇచ్చిన కస్టమర్ కొంచెం బొద్దుగా ఉంటారు కాబట్టి నేను కుచ్చు మరీ అంత ఎక్కువ పెట్టట్లేదండి, లైట్ లైట్గా పెడుతున్నాను. మీకు సన్నగా కనుక ఉంటే కనుక కొంచెం మంచిగానే కుచ్చు పెట్టండి, బాగుంటుంది అప్పుడు. ఇలా కుచ్చు పెట్టేటప్పుడు మొత్తం ఇలా ఒకటే లెవెల్లో వచ్చేలాగా పెట్టుకోవాలి. నడుం లూజ్ చూసుకోండి. నెక్స్ట్ నేను చూపించే విధంగా ఇలా లూజ్ చూసుకోవాలి. నన్ను కొంచెం లూజ్ పెట్టమన్నారు కాబట్టి నేను కొంచెం లూజ్ తీసుకున్నాను. నెక్స్ట్ నడుం పట్టీని స్టిచ్ చేయాలి. ఇందాక క్లాత్ సరిపోలేదు కదా, దానికోసం ఇప్పుడైతే జాయిన్ చేస్తున్నాను. డబల్ స్టిచ్ అయితే చేయాలి. మీరు ఏది స్టిచ్చింగ్ చేసినా డబల్ స్టిచ్చింగ్ చేయండి, లేకపోతే ఊడిపోతుంది స్టిచ్చింగ్. నడుం పట్టి స్టిచ్ చేసేటప్పుడు ఖర్చు కనిపించే వైపు నుండి స్టిచ్ చేయాలి. నేను చూపించే విధంగా ఇలాగా స్టిచ్ చేయండి. ఇలా స్టిచ్ చేసినాక లాస్ట్ కొంచెం ఒక హాఫ్ ఇంచ్కి ఇలా కట్ చేసుకొని దాన్ని మడత పెట్టి స్టిచ్ చేయాలి. నెక్స్ట్ నడుం బెల్ట్కి చివరి ఎడ్జ్ను కూడా ఒక హాఫ్ ఇంచ్కి ఇలాగా ఫోల్డ్ చేసుకొని స్ట్రైట్గా స్టిచ్ చేయాలి. ఇలా స్టిచ్చింగ్ చేసినాక నడుం బెల్ట్ని నేను చూపించే విధంగా ఫోల్డింగ్ చేసుకుంటా చివరి ఎడ్జ్ వరకు వెళ్ళాలి. ఇలా ఫోల్డింగ్ చేసినాక చివరి ఎడ్జున కొంచెం రఫ్ గట్టిగా లాక్కొని స్ట్రైట్గా స్టిచ్ చేయాలి. ఈ నడుం బెల్ట్ని స్టిచ్చింగ్ చేసేటప్పుడు అండి కొంచెం ముడత వస్తూ ఉంటుంది. అలా ముడత రాకుండా కొంచెం నీట్గా స్టిచ్ చేస్తే మనకు చూడడానికి నీట్గా కనిపిస్తుంది. ఒకవేళ మీకు లూజ్ వచ్చినట్టుగా కానీ అనిపిస్తే లూజ్గా ఉన్న చోట కొంచెం ఒక కుచ్చులా పెట్టుకొని స్టిచ్ చేస్తే మీకు నడుం లూజ్ రాదు.
నెక్స్ట్ కుచ్చు పెట్టుకోవడం కోసం ఈ లేయర్స్ అన్నిటిని కలిపి ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడు అటు ఇటు అవ్వకుండా స్టిచ్చింగ్ అన్నీ ఒకటే సైడ్ వచ్చేలా చూసుకొని స్టిచ్ చేయాలి. నెక్స్ట్ ఈ పై వైపును కూడా నేను చూపించే విధంగా స్టిచ్ చేయండి. ఇలాగా ఒక సైడు చివరి ఎడ్జ్కి ఇలా ఒక హాఫ్ ఇంచుకి ఫోల్డ్ చేసుకొని సన్నగా మడత పెట్టి స్టిచ్ చేయాలి. సాగదీయకుండా ఇలా నేను చూపించే విధంగా స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ కుచ్చు పెట్టుకోవాలండి. ఒకటే లెవెల్లో ఈ క్లాత్ మొత్తం నేను చూపించే విధంగా సన్నగా కుచ్చు పెట్టుకోవాలి. ఈ కుచ్చు పెట్టేటప్పుడు మరీ దగ్గర దగ్గరగా పెట్టేసి ఎక్కువ ఎక్కువ పెడితే మళ్ళీ లంగాకి చుట్టూరు రౌండ్ అయితే రాదండి, క్లాత్ సరిపోదు. అందుకనే నేను చూపించే విధంగా మీరు స్టిచ్ చేసుకున్నారనుకో క్లాత్ మొత్తం సరిపోతుంది. చూసారా, నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చూసుకోవాలి స్టిచ్చింగ్ చేసినాక సరిపోయిందా లేదా అని. ఇలా చూసుకున్నాక మొత్తం సరిపోతే ఇంక నేను చూపించే విధంగా స్టిచ్ చేయండి. ఈ రెండింటిని జాయిన్ చేసేటప్పుడు చూసుకొని జాయిన్ చేయండి. ఖర్చు మొత్తం ఒకటే సైడ్ వచ్చేలా చూసుకొని స్టిచ్ చేయాలి, లేదంటే మళ్ళీ మొత్తం ఇప్పతీయాల్సి ఉంటుంది. నేను చూపించే విధంగా ఇలా ఒక హాఫ్ ఇంచ్కి స్ట్రైట్గా స్టిచ్ చేయాలి. నెక్స్ట్ ఇలా పై వైపును కూడా డబుల్ స్టిచ్చింగ్ చేశారనుకో నీట్గా కనిపిస్తుంది. కుచ్చు ఇట్లాగా సమానంగా స్ట్రైట్గా పట్టుకొని మీరు పై వైపున స్టిచ్ చేశారంటే అణిగిపోయి నీట్గా కనిపిస్తుంది. స్టిచ్చింగ్ చేసిన దాని కిందనే ఒక పావు ఇంచుకి మళ్ళీ ఇంకో స్టిచ్చింగ్ చేశారనుకో చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా సైడ్ స్టిచ్చింగ్ ఒకటి చేస్తే అయిపోతుందండి.
నెక్స్ట్ లంగాని నేను చూపించే విధంగా ఇలా స్ట్రైట్గా పట్టుకొని నేను చూపించే అంత గ్యాప్ ఉంచుకొని ఇక్కడ రఫ్ లాగి దానికి స్ట్రైట్గా మీరు స్టిచ్ చేయాలి. ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడు కింద వైపున ఒక్కొక్కసారి సమానంగా ఉండదండి. అలా లేనప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేయాలో ఈ వీడియోలో చూడండి. ఇలా కింద వైపు నుండి రఫ్ లాక్కొని ఇక్కడ రెండు సమానంగా ఉండేలాగా ఇలా చూసుకొని స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. ఒకవేళ లూజ్ వస్తుంది అని అనుకుంటే కనుక కొంచెం ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ను పక్కకు జరుపుకుంటే మీరు స్టిచ్ చేయాలి. లూజ్ వస్తుంది అని అనుకున్న చోట అప్పుడు మొత్తం సమానంగా ఉంటుంది. మొత్తం స్టిచ్చింగ్ చేసినాక కొంచెం ఖర్చు ఎక్స్ట్రాగా ఉన్నది ఇలా కట్ చేసుకోవాలి. ఈ వీడియో బిగినర్స్ వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది. వచ్చిన వాళ్ళైతే పర్లేదు, స్కిప్ చేయండి. రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ వీడియో ఉపయోగపడుతుంది. మొత్తం స్టిచ్చింగ్ చేసినాక ఇట్లా ఉంటుందండి. చాలా నీట్గా ఉంటుంది. కొంచెం కష్టంగా ఉంటుంది ఫస్ట్ ఫస్ట్ స్టిచ్చింగ్ చేసేవాళ్ళు. ఒకటికి రెండు సార్లు చూస్తేనే వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది. మొత్తం స్టిచ్చింగ్ అయిపోయినాక మనకిచ్చిన ఆది లంగాతో మనం స్టిచ్చింగ్ చేసిన లంగాని ఇలా సమానంగా పెట్టి చూడాలి, సరిపోయిందా లేదా అని. ఇంకా ఏం లేదండి, లైక్ చేసి కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.